తెలుసుకోండి, నడుపుకోండి బతుకు బండి సోదరా, ప్రమాదాలు అరికట్టగా ప్రణాళికలు వేయరా. తెలుసుకోండి, నడుపుకోండి బతుకు బండి సోదరా, ప్రమాదాలు అరికట్టగా ప్రణాళికలు వేయరా. ప్రయాణాలు ప్రతి మనిషికి తప్పనిసరిరా, ప్రయాణాలు ప్రతి మనిషికి తప్పనిసరిరా. ప్రమాదాలు జరిగితే తప్పెవరిదిరా? తెలుసుకోండి, నడుపుకోండి బతుకు బండి సోదరా, ప్రమాదాలు అరికట్టగా ప్రణాళికలు వేయరా. పసిపిల్లల భవితవ్యం పరిమళించకుండానే ముసి ముసి నవ్వుల మోములు మృత్యువు ఒడి చేరుతుంటే, పసిపిల్లల భవితవ్యం పరిమళించకుండానే ముసి ముసి నవ్వుల మోములు మృత్యువు ఒడి చేరుతుంటే, మితిమీరిన వేగమే మూలమని అనుకోండి, ప్రతి ఒక్కరు బాధ్యతగా వాహనాలు నడుపుకోండి. తెలుసుకోండి, నడుపుకోండి బతుకు బండి సోదరా, ప్రమాదాలు అరికట్టగా ప్రణాళికలు వేయరా. Bus, lorry, jeep, car, auto, బైకులు మేఘాలలో తేలుతున్న వేగాలు ఏలరా. కారు, ఆటో, బైకులు మేఘాలలో తేలుతున్న వేగాలు ఏలరా. ప్రాణమున్నదొక్కటే గమనించుకో సోదరా, పోతే తిరిగి రాదురా నూరేళ్ల ఆయుషురా. తెలుసుకోండి, నడుపుకోండి బతుకు బండి సోదరా, ప్రమాదాలు అరికట్టగా.
ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 36వ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఒంగోలు నగరంలో నేను, మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, శాసనసభ్యులు జనార్దన్ గారు, కలెక్టర్ గారు ఆమె తమీమ్ అన్సారియా గారు, ఎస్పీ గారు దామోదర్ గారు, డిటిఓ సుశీల గారు మరియు ఇతర అధికారులు, పౌరులతోటి మనం మార్చి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, ప్రాణాలు చాలా విలువైనవి. రోడ్డు భద్రతకి ప్రభుత్వం కానీ చాలా పెద్దపీట వేస్తూ ఉంది. ఈ ప్రాణ రక్షణ కోసం ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలి. అదేవిధంగా బైక్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా బైక్ మీద కెపాసిటీ మించి ముగ్గురు కూడా ఎక్కకూడదు. ఆటోలు ఇటువంటి వాటిలో కూడా నిర్దేశించినంత వరకే ప్రయాణికులు ఎక్కాలి. తాగి వాహనాలు నడపకూడదు. అదేవిధంగా రోడ్డు దాటేటప్పుడు కానీ పోలీసుల యొక్క సూచనల ప్రకారం మనం పాటించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా వాహనదారులు నిద్ర వచ్చినట్టయితే రోడ్డు పక్కన వెహికల్స్ ఆపుకొని చేసుకోవాలి. అదేవిధంగా ఈ మధ్య సంఘటనలు చూస్తూ ఉంటే నిన్న మా కొండేపులో కూడా ముగ్గురు తాగి ఎదురుకొచ్చిన ట్రాక్టర్తో ఢీకొనడంతో అక్కడికక్కడ ఇద్దరు మరణించడం జరిగింది. ఇంకొకళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. దీనికి కారణం కూడా మా ఆల్కహాల్ సేవించి వెహికల్స్ నడపటం, రోడ్డు నియమాలు పాటించకపోవటం, కుటుంబం వచ్చేసరికి యజమాని లేకపోవటం, ఆ కుటుంబంలో మిగిలిపోయినటువంటి పరిస్థితి చాలా అగమ్యగోచరంగా తయారవుతుంది. దీనికోసం చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి ప్రభుత్వం నిర్దేశించినటువంటి వాటి పాటించి ప్రాణాలు కాపాడుకోవాలి. కుటుంబంతో సంతోషంగా ఆనందంగా ఉండాలి. దీనికోసం మనకు ఏదైతే ఈ రోడ్డు సేఫ్టీ మెజర్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మన ప్రభుత్వం ఈరోజు గుంటలు లేని రహదారులు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాట్ హోల్ ఫ్రీ కింద గుంటలు కూడా పూడుస్తారు. ఎందుకంటే ఆ గుంటలో పడి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసివేసిన సందర్భంలో యుద్ధ ప్రాతిపదికన ఆ ప్రోగ్రాం కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రోడ్డు పక్కన ఉన్నటువంటి అడ్డుగా కనిపిస్తున్నటువంటి వాటన్నింటి కూడా చెట్లు, జంగిల్ క్లియరెన్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ప్రతి దానిలో కూడా ప్రభుత్వం చాలా చిత్తశుద్ధిగా ఉంది. ప్రజలు కూడా సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
అందరికీ నమస్కారాలు. జాతీయ 36వ భద్రతా వారోత్సవాల్లో ఒంగోలు మంత్ నెల పూర్తిగా కూడా ఈ సేఫ్టీ వీక్ అనేదాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం వారు ఆచరణలోకి తీసుకొచ్చి ఈరోజు ఒంగోలు పట్టణంలో మంత్రి గారు స్వామి గారు ఉన్నారు, స్థానిక శాసనసభ్యులు జనార్దన్ రావు గారు ఉన్నారు, కలెక్టర్ గారు తమీం అన్సారియా గారు ఉన్నారు, ఎస్పీ గారు దామోదర్ గారు ఉన్నారు. ఇక అధికారులు, మా ప్రజాప్రతినిధులు అందరం కూడా ఈ భద్రత ఏమిటనేది ప్రజలకి వివరించే విధంగా కూడా ఈ వారోత్సవ పాదయాత్రలాగా దీనిని కూడా ఒక యాత్ర జరుపుకుంటూ హెల్మెట్ వాడకం ఏమిటనేది కూడా ఒక వివరణ అనేది తెలిపే దాని కొరకే ఈ కార్యక్రమాన్ని ఒక నెల రోజులుగా సాగించే దాని కొరకు ముందుకు వెళ్తున్నాం. శ్రద్ధ వహించండి, భద్రత అనేది పాటించండి. చాలా యాక్సిడెంట్స్ అనేది జరగటం అనేది మనం పరిపాటిగా కూడా చూస్తుంటాం. అందుకు కొత్తగా కేంద్ర మంత్రి వారు నితిన్ గడ్కరీ గారు అయితే యాక్సిడెంట్ జరిగిన స్థలంలోనే ఎవరన్నా దానిని ఇన్ఫార్మ్ చేసి యాక్సిడెంట్ అయిన మనిషికి 25,000 రూపాయల పారితోషికం కూడా ఇచ్చేదాని కొరకు ప్రకటించున్నారు. పార్లమెంట్లో కూడా వారు దాని గురించి కూడా వివరించున్నారు. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా ఆలోచించి వారికి ఎక్కడ అక్కడ కావాల్సి వచ్చిన ఇమీడియట్గా అంబులెన్సులు కూడా పంపించి పరిసర ప్రాంతాల్లో ఉన్న హాస్పిటల్స్ కూడా తీసుకెళ్ళి వారికి చికిత్స చేయించేటట్టు కూడా ఏర్పరుస్తున్నారు. అయినా వీటన్నిటికి కూడా కారణం అనేది మనం నియమాలు పాటించకుండా ముందుకు వెళ్ళటం అనేది, హెల్మెట్ పెట్టుకోవాలి, ముగ్గురు అనేది ప్రయాణికులు అనేది కూడా టూ వీలర్లో లేకుండా ఆటోలో కూడా ఎక్కువ మంది ప్రయాణం చేయటం చూసాం. చిన్నపిల్లల స్కూల్ చిల్డ్రన్ కూడా తీసుకెళ్ళి వారికి కూడా ఇవన్నీ ఒక మార్గాలు అనేది కూడా నియమించే దాని కొరకు మరి ఆర్టీఓ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు ఇక్కడ. వారు కూడా అందరూ అంటే పోలీస్ డిపార్ట్మెంటే ఎక్కువగా కూడా దీంట్లో శ్రద్ధ వహించవలసిన ఉన్నదనేది కూడా తెలుపుకుంటూ అందరికీ thanks, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. 36th national safety month మన జనవరి 15 నుంచి ఫిబ్రవరి 16 వరకు నేషనల్, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ అందరూ కూడా ఒక అవగాహన కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనికి మన మంత్రి గారు స్వామి గారు, మన ఎంపీ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మన డిటిసి సుశీల గారు అందరం కూడా ప్రజల సేఫ్టీ కోసం ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఎక్కువ కూడా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అంటే మనం తీసుకోకుండా జాగ్రత్తలు తీసుకోలేకపోవటమే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు డ్రింక్ అండ్ డ్రైవ్ కొంతమంది చేసి యాక్సిడెంట్లు అయ్యి ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి ఏదైనా కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా గుర్తుపెట్టుకొని మనం సేఫ్టీగా ఉండాలి అనేది ప్రతి డ్రైవ్ చేసే వాళ్ళు కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు. ఈరోజు సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత కొంతమంది మోటార్ సైకిళ్ళ మీద కూడా, కారులో ఒకటైతే మోటార్ సైకిల్ మీద కూడా సెల్ ఫోన్ మాట్లాడుతూ వెళ్ళే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఏదైనా చిన్న పొరపాటు జరిగినప్పుడు అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా బాధపడే పరిస్థితులు వస్తుంది. దీనికోసం అని చెప్పేసి సెల్ ఫోన్ ఒకటి, హెల్మెట్ ఒకటి, హెల్మెట్ కూడా ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవటం వల్ల సేఫ్టీ ఉంటుంది. ఏదైనా స్కిడ్ అయినా లేకపోతే ఏదైనా వచ్చినా కూడా మనకి హెల్మెట్ వల్ల ఉపయోగం ఉంటుంది కాబట్టి హెల్మెట్ కూడా ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే మధ్యలో ఫోన్ వచ్చినప్పుడు సైడు ఆపుకొని మాట్లాడి మళ్ళీ వెళ్తే అది కూడా మంచిదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సేఫ్టీ మెజర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకొని మీరు జాగ్రత్తగా ఉండాలనేదే ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం కూడా పెట్టి మీ అందరికి కూడా ఎడ్యుకేట్ చేయడానికి ఈరోజు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మేము కూడా ప్రభుత్వం తరపున ఎక్కడెక్కడ ఫాస్ట్గా వెళ్తాయో డివైడర్స్ పెడుతున్నాం, ఎక్కడెక్కడ లైన్స్ ఇస్తున్నాం, అన్నీ కూడా సేఫ్టీ జోన్స్ అన్నీ కూడా ప్రభుత్వం తరపున అన్నీ కూడా పాటిస్తూ ఉన్నాం. కానీ కూడా ఈ లెక్క చేయకుండా రాంగ్ రూట్లో ఎదురుగా రావటం, లేదా సిగ్నల్స్ ఉండేటప్పుడు పాస్ అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా మంచిది కాదు. అవన్నీ కూడా చూసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ట్రాక్టర్స్ కానీ హెవీ లోడ్ వెహికల్స్ కానీ ఇవి కూడా ఎక్కడంటే అక్కడ హైవే మీద ఆపేయటం, ఈరోజు వెనకాల నుంచి వచ్చేసి ఇలా కారు వాళ్ళు గుద్దేసి చనిపోయినవి కూడా చాలా సంఘటనలు చూసాం. ఇలాంటివన్నీ కూడా ఎవరైనా కూడా ఉండేటప్పుడు ప్రతి హైవేస్లో కూడా రెస్ట్ ప్లేస్లు పెట్టారు. ప్రతి 50 కిలోమీటర్లకు ఒకసారి రెస్ట్ ప్లేస్లో పెట్టారు. ఆ ప్లేస్లో పార్క్ చేసుకోవాలి తప్పితే హైవే మీద పార్క్ చేయటాలు ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ అన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు కూడా మనం అందరం కూడా ఉన్నాము అంటే ఆరోగ్యవంతంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఏదైనా చిన్న పొరపాటు జరిగినప్పుడు ఫ్యామిలీ అంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోండి, హెల్మెట్ వాడండి, డ్రింక్ చేసి డ్రైవ్ చేయగాకండి. అన్నీ కూడా ఏదైతే ప్రికాషన్స్ ఈరోజు మన డిటీసీ గారు కానీ మన ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చెప్తారో వాళ్ళంతా కూడా అవన్నీ కూడా చూసుకొని జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకొని మీరు అందరూ కూడా ఉండాలని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈరోజు అందరూ వచ్చిన అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
36th National Road Safety Month January 16 నుంచి ఫిబ్రవరి 15 వరకు జరుపుకుంటున్నాము. ప్రజలకు రోడ్ సేఫ్టీ పైన అవగాహన తీసుకురావడానికి ప్రతిరోజు కూడా వివిధ యాక్టివిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వాకథాన్ కాలేజ్ స్టూడెంట్స్తో పాటు గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్యే ఒంగోలు గారు, ఎస్పీ, డిటిసి అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. రోడ్ సేఫ్టీ కోసం జిల్లా యంత్రాంగం కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రజలు అందరినీ కూడా ఏదైతే రోడ్ సేఫ్టీ మెషర్స్ ఉన్నాయో మీరు అందరూ కూడా పాటించాలని కోరుతున్నాను. Thank you.
సరే, అది పోయేద్దామంటే మీరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక
రహదారి భద్రత క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు మనం వాక్తాన్ని ప్రారంభించుకోవడం జరిగింది.
అటు వెళ్ళిపోండి.
రోడ్ల మీద వెళ్తున్నప్పుడు 2 వీలర్స్, 4 వీలర్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా హెల్మెట్ ధరించాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరిస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు అన్నటువంటి ఒక సందేశాన్ని ప్రజలకు ఇవ్వాలి. అలాగే 4 వీలర్స్ వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ ధరించడం, అలాగే అన్ని పత్రాలు పెట్టుకోవడం, లైసెన్స్ హోల్డర్స్ ఉండటం, అన్ని ప్రికాషన్ తీసుకునేదానికి ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు మనం చేసుకోవడం జరిగింది. ఈ వాక్తాన్లో భాగంగా రాబోయే నెల రోజులు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ప్రజలందరూ కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ పెట్టుకోవడం, అలాగే హెల్మెట్లు ధరించడం, రహదారి నియమాలు పాటిస్తే యాక్సిడెంట్లు జరగకుండా ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఆ కుటుంబాలు చాలా హ్యాపీగా ఉంటాయి. Thank you.
Sir కొంతమంది యువత రేసులు చేస్తున్నారు, మా సైలెన్సర్లు మార్చి పెద్ద పెద్ద సౌండ్లతో.
లేదండి, మీరు చూశారు సైలెన్సర్లు అన్నీ కూడా ఒంగోలు పట్టణంలో దాదాపు 1500 సైలెన్సర్ని, మోడిఫైడ్ సైలెన్సర్ని మనం అన్నీ పెరికి అన్నీ డిస్ట్రాయ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఒక పెద్ద క్యాంపెయిన్ లాగా దాన్ని ఒక స్పెషల్ డ్రైవ్ చేస్తాం. ఎక్కడ యూత్కి మళ్ళీ నేను వార్నింగ్ ఇస్తున్నాను, ఒంగోలు పర్టికులర్గా ఎవరైనా మళ్ళీ దొరికితే వాళ్ళ మీద పక్క కేసులు బుక్ చేసి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ని అందరినీ కూడా పిలిపించి ఇక్కడ కౌన్సిలింగ్ చేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎన్ని జరుగుతాయి. అందరూ కూడా మోడిఫైడ్ సైలెన్సర్ సౌండ్ వచ్చే వాటిని వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్నీ తొలగించుకోండి. మా దృష్టికి వస్తే మాత్రం పక్క కేసులు ఉంటాయి. Thank you.
Sir, మీరు వచ్చిన తర్వాత ట్రాఫిక్ ఉంది. 60 అడుగుల రోడ్లో మాత్రం డివైడర్లు ఎక్కువ ఉండడం వల్ల
చేద్దాం వన్ బై వన్ బై వన్. ఇప్పుడు ట్రాఫిక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. ఇంకా సిగ్నల్స్ అన్నీ కూడా మీరు చూశారు.
అంబులెన్స్ రావడానికి ఇబ్బంది ఉందండి సార్.
చేద్దాం, అన్నీ చేస్తాను. We will do it one by one step చేసుకుంటూ వెళ్తాం. Thank you.
రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు మనము కాలేజీ స్టూడెంట్స్తో వాక్థాన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మరియు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అధికారులు, కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెయిన్లీ చెప్పేది ఏంటంటే రహదారి భద్రత రెగ్యులేషన్స్ని అందరూ కూడా విధిగా పాటించాలి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, హెల్మెట్ పెట్టుకోవటం, కారులో వెళ్ళేటువంటి వాళ్ళు సీట్ బెల్ట్లు పెట్టుకోవటం, ఇలాంటివన్నీ కూడా మా రెగ్యులేషన్స్ మంచిగా పాటించాలని కోరుకుంటూ, అట్లానే డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా ఈ ఫాగ్ టైంలో చాలా కేర్ఫుల్గా వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఓవర్ స్పీడ్ లేకుండా వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ కూడా రహదారి భద్రతా నియమాలను పాటించాలని మరొకసారి వేడుకుంటున్నాను. Thank you.
బడిలో చదివే పిల్లలు, రోడ్డు దాటే వృద్ధులు, రోజుకెంత మందిరో బలవుతున్న బాధ్యులు. బడిలో చదివే పిల్లలు, రోడ్డు దాటే వృద్ధులు, రోజుకెంత మందిరో బలవుతున్న బాధ్యులు. రహదారి రక్తంతో రంగు మారే సోదర, ఈ తల్లి తండ్రి పిల్లలు వాళ్ళేమో చూడరా. తెలుసుకోండి నడుపుకోండి బతుకు బండి సోదరా, ప్రమాదాలు అరికట్టగా ప్రణాళికలు వేయరా.
మందు కొట్టి మత్తులో బండి నడిపే డ్రైవరా, మృత్యువుకి మార్గము.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 23/1/2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరీ భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.